ఫస్ట్ టాయిలెట్ బాగా ఇబ్బంది అన్న. అయితే దాంట్లో మీరు ఒకటి పట్టుబడి మీరు thanks చెప్పాలి, వాళ్ళు వస్తే ఇంకా బాగుండే అనిపిస్తుంది.
పిటి సార్, కొంచెం చైర్స్ అరేంజ్ చేయండి. చైర్స్ కింద అరేంజ్ చేయండి. చైర్స్ను డయాస్ ముందుగా ఇస్తే మనం ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తాం.
సాంబార్ని అంటారు చారు, అతన్ని ఎంతో మంది చేశారు ప్యారు. అతను ఎవరో కాదు, మన గంగా ప్రసాద్ సార్ గారు. సాంబార్ని అంటారు చారు, పబ్ని అంటారు బారు, అతన్ని ఎంతో మంది చేశారు ప్యారు. అతను ఎవరో కాదు మన ఎంతో మంది చేశారు ప్యారు. అతను ఎవరో కాదు, మన గంగాధర్ సార్ గారు. నా తీరు పంట పొలాలే నా ఊరు, రైతులు పంట పండించకపోతే ఈ లోకంలో ఎవరూ బ్రతకలేరు. మ్యాథ్స్లో ఉంటుంది ఫ్యాక్టర్, సినిమా ఇండస్ట్రీకి వెళ్ళి అవ్వచ్చు యాక్టర్, సబ్సిడీలో గవర్నమెంట్ ఇస్తుంది ట్రాక్టర్. దశరథ్ సార్ గారు, మీరు అనుకుంటే ఎప్పటికైనా అవ్వగలరు వరల్డ్గా బెస్ట్ డాక్టర్. నా ఊరు ఇకనైనా నువ్వు మారు, నా కవిత మీకు అనిపిస్తుందా బోరు, కానీ నాకన్నా బాగా చెప్పేవారే లేరు. నా ఊరు ఇకనైనా నువ్వు మారు, నా కవిత మీకు అనిపిస్తుందా బోరు, కానీ నాకన్నా బాగా చెప్పేవారే లేరు.
ఎగరాలిరా మన జాతీయ జెండా, ఎగరాలిరా మన స్వాతంత్ర జెండా, ఎగరాలిరా మన జాతీయ జెండా.
On this day, 26 January 1950, our country adopted its constitution, paving the way for a democratic and sovereign nation. We honor the sacrifices of our freedom.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా నేడు తెలంగాణ రాష్ట్ర మోడల్ స్కూల్ డిచ్పల్లి స్కూల్లో ఈ యొక్క క్రీడల్లో గెలుపొందిన బాల బాలికలకు బహుమతులు ఇవ్వాల్సిందిగా మీ యొక్క పెద్దలు ప్రిన్సిపాల్ గారైన దశరథం గారికి మరియు మా పాత మిత్రుడు సంజు గారికి మరియు ఈ యొక్క పాఠశాల ఉపాధ్యాయులకు ఉన్న విద్యార్థి విద్యార్థులందరికీ ఈ యొక్క గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాతో వచ్చిన మా యొక్క కాంగ్రెస్ నాయకులు ధర్మగౌడ్ గారికి మరియు వాసు గారికి మా ఆకాంక్షలు తెలియజేస్తూ, మీకోసం ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడు మన్మోహన్ సింగ్ గారు మోడల్ స్కూల్ ఉంటే పేదవారికి ఎవరైతే విద్యార్థి విద్యార్థినులకు ఉపయోగపడుతుందని ఈ యొక్క మోడల్ స్కూల్ అనేదాన్ని అమలు చేసి ఈ ప్రతి మండలానికి ఒక మోడల్ స్కూల్ ఇవ్వటము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగింది. ఈ యొక్క నేను మీకు పార్టీల గురించి చెప్తలేను, ప్రభుత్వాల గురించి చెప్తలేను. ఈ 10 సంవత్సరాలు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ఏలిన కేసీఆర్ మీ యొక్క మోడల్ స్కూల్ని విస్మరించిండ్రు. అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ కూడా విస్మరించింది. దీనిని ఎన్నో కలలు కన్నా మీ అటువంటి పేద విద్యార్థులకు ఎంతో విద్యని ఇచ్చి మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకుపోవాలని అప్పుడు ఉన్న ప్రభుత్వం ఆలోచించింది.
నేను మొన్న మీ యొక్క పాత ప్రిన్సిపాల్ అయిన గణేష్ గారు, డానియల్ సార్ గారి పిలుపు మేరకు మీ యొక్క ఈ హాస్టల్ని, స్కూల్ని చూసి చాలా బాధ అనిపించింది. ఇక్కడ మీకు స్కూల్లో చదువుకునేటప్పుడు ఈ యొక్క కిటికీలు సరిగా లేవు, అద్దాలు పలిగి ఉన్నాయి, బాత్రూమ్లు లేవు, వంట రూమ్ సరిగా లేదు, కిచెన్లో అంతా అక్కడ కూడా పరిశుభ్రత లేదు. ఇటువంటి చూసి మా యొక్క రూరల్ శాసనసభ్యులైన పెద్దలు భూపతి రెడ్డి గారికి నేను విన్నవించుకోవడం జరిగింది. సార్, మీరు ఎట్లన్నా చేసి ఆ మోడల్ స్కూల్కు కొద్దిగా ఫండ్స్ పెడితే విద్యార్థి విద్యార్థినులు రాత్రుల్లో పొద్దున్న దాకా కోతులు వస్తున్నాయి, రాత్రుల్లో బయట ఉన్న రాక్షసులు ఇక్కడ కొద్దిగా ఆటంకం కల్పిస్తారని చెప్తే సార్ గారు స్పందించి మీకు 5 లక్షల రూపాయలు గ్రాంట్ శాంక్షన్ చేశారు. దానిని మీ ముందు ఇప్పుడే ప్రొసీడింగ్ కూడా తీసుకొని వచ్చినాను. ఎందుకోసమంటే పోయిన తెలంగాణ ప్రభుత్వము, తెలంగాణ టిఆర్ఎస్ ప్రభుత్వము ఈ యొక్క ఫండ్స్ని సరిగా కాంట్రాక్టర్లకు ఇవ్వక ఎవరు కూడా ముందుకు వస్తలేరు. కాబట్టి మన యొక్క ఈ యొక్క స్కూల్కు ఒక చైర్మన్గా గతంలో పనిచేసిన మన బీబీపూర్ లక్ష్మణ్ గారిని నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ యొక్క 5 లక్షల రూపాయల పనిని నువ్వు 2 రోజులలో చాలు చేసి ఈ యొక్క స్కూల్లో ఉన్న విద్యార్థి విద్యార్థులని కొద్దిగా నువ్వు ఆదుకున్నోడివి అవుతావో, నువ్వు ఆ పనిని సురియాలని నేను ఆయనను కోరడం జరుగుతున్నది. ఎందుకంటే నీకు బిల్స్ కానీ, నీకు అక్కడ ఎక్కడైతే బిల్స్ అక్కడ అమౌంట్ వచ్చేస్తుంటుందో అక్కడ నేను నీకు సహాయ సహకారాలు కూడా అందిస్తానని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి మీ విద్యార్థులు ఆలోచించాలా ఏంటంటే, మీకు ఏ కష్టం వచ్చినా, ఈ స్కూల్కు ఏ ఆపద వచ్చినా, ఏ సౌకర్యం లేకున్నా మీరు మీ ప్రిన్సిపాల్ అయిన దశరథన్ సార్కి, సంజీవ్ గారికి, మీ స్టాఫ్ ఎవరికైనా విన్నవించుకుంటే నేను దాన్ని కంపల్సరీ ఈ స్కూల్ గురించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మీకు అన్ని వేళలా నేను ఉంటాను కూడా మీకు హామీస్తున్నాను. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నడుచుకుంటా చెప్పులు కూడా ఉండపోవు మాకు, ఒక్క జత బట్టలు వారం 10 రోజులు అదేసుకోపోతుంటిమి. అటువంటి పరిస్థితిని ఎదుర్కొన్న కాబట్టి నేను కూడా ప్రభుత్వ స్కూల్లో చదువుకొని పేదరికాన్ని ఎదుర్కొన్న మీ యొక్క డిచ్పల్లి వాసుని నేను కూడా. కాబట్టి నేను అన్ని గ్రహించి నాకు భగవంతుడు ఒక రూట్ ఇచ్చి నన్ను ఇంతవారి చేసిందంటే నాకు కొంతమందికి సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతోనే భగవంతుడు నన్ను కొద్దిగా ఆశీర్వదించి కొద్దిగా నన్ను బాగా చూసుకుంటుండు. కాబట్టి మీ అటువంటి పేద విద్యార్థులకు కానీ విద్యార్థినులకు కానీ నేను సహాయ సహకారాలు అందించడానికి నేను ఎప్పటికీ మీకు ముందుంటాను కూడా తెలియజేస్తున్నాను.
ఎందుకంటే నేను కూడా ఇప్పుడు అమ్మాయి ఇక్కడ డ్యాన్స్ చేసిన వాళ్ళు కానీ, ఇప్పుడు నా గురించి చెప్పిన అమ్మాయి కానీ, ఈ యొక్క గీతం జెండా గురించి పాడిన విద్యార్థిని కానీ, నేను కూడా ఎంపీసీ, నేను కూడా ఇంటర్మీడియట్లో ఎంపీసీ, డిగ్రీలోనేమో బిఏ చేశాను. కాబట్టి కష్టపడి పైకొచ్చిన వ్యక్తిని నేను. నాలాగా కూడా మీరు మంచిగా చదువుకొని నా తీరే రాజకీయ నాయకుడు కాకండి. మీరు ఈ రోజుల్లో చాలా చాలా కాంపిటీషన్ ఉన్నది. మేము అప్పట్లో ఒక 5 పైసలు తీస్తే 2 ఐస్ క్రీమ్లు ఇస్తుర్రు. ఇప్పుడు మీకు 50 రూపాయలకు కూడా ఒక ఐస్ క్రీమ్ వస్తలేదు. కాబట్టి జీవితాన్ని, మీ యొక్క కుటుంబాన్ని ఎదుర్కోవాలంటే మీరు ఈ యొక్క యుగంలో చాలా టెక్నాలజీ పెరిగిపోయింది. కాబట్టి మీ నాలెడ్జ్ కూడా చాలా పెంచుకొని మీరు పై శిఖరాలకు వస్తే మీ యొక్క తల్లిదండ్రులు చాలా ఆనందపడతారు, మీ యొక్క కుటుంబాలు కూడా బాగుపడతాయి. మీరు అమెరికా పోవచ్చు, జర్మనీ పోవచ్చు, లండన్ పోవచ్చు, మంచిగా. మీకు ఇప్పుడు ప్రిన్సిపాల్ చాలా, ఇప్పుడు అది ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ ఎట్లయితే ఉప ముఖ్యమంత్రి ఉన్నాడో, మీకు ఇప్పుడు ఈ స్కూల్కు దశరథన్ సార్ అట్లున్నాడు యాక్టివ్గా. కాబట్టి అంటే గణేష్ సార్ కూడా చేసిండు. దశరథన్ సార్ని చూస్తే ఎవరికైనా ఫేస్ రీడింగ్ చూస్తే అప్పుడే ఏర్పడుతుంది, వీళ్ళందరూ నా పిల్లలు, ఈ స్టాఫ్ అంతా నా కుటుంబము, వీరికి నేను ఏమైనా చెయ్యాలా అనే సంకల్పం సార్ దగ్గర చాలా ఉన్నది. నేను కూడా సార్కు కూడా సంపూర్ణంగా సహాయ సహకారాలు కూడా అందిస్తానని నేను తెలియజేస్తున్నాను. మీకు ముఖ్య విషయం చెప్పదలుచుకున్నా, నేను ఎక్కడ చెప్పలే, కానీ ఒక స్టేజ్ మీద మీకు ఇలా చెప్తున్నా అంటే మీరు అర్థం చేసుకోండి. నేను ఒక 12 సంవత్సరాల క్రితము ఇదే డిచ్పల్లి జూనియర్ కాలేజీలో కాలేజ్ డెవలప్మెంట్ మెంబర్గా ఉండింటి. అక్కడ ఇట్లనే ఒక ప్రోగ్రాం పెట్టారు ప్రిన్సిపాల్ జీవన్ రావు గారు. ఏం సార్ మీరు 400 మంది పిల్లలు అన్నారు, ఇక్కడ చూస్తే 60 మంది లేరు, ఏమేం సార్ అని అడిగిన. సార్ వాళ్ళు పొద్దున 8 గంటలకు వస్తారు సార్, వాళ్ళు బస్సుల మీద వాళ్ళు విలేజ్లకి వెళ్ళి వస్తారు, వాళ్ళు మళ్ళీ ఇక్కడ పగలు 2 గంటల దాకా ఉండాలంటే ఆకలి అయితే సార్, అందుకే వాళ్ళు వెళ్ళిపోయారు సార్ అని చెప్పిండు. అరే వీళ్ళకు భోజనాలు ఏర్పాటు చేస్తే నువ్వు 4 గంటల దాకా చదువు చెప్పగలుగుతావా అని అడిగాను. సార్ మీరు ఆ విధమైన సౌకర్యం కల్పిస్తే నేను 100% 4 గంటల దాకా వీళ్ళకు టీచింగ్ చెప్పిస్తా సార్ అని చెప్పాడు. అప్పుడు నేను మిడ్ డే మీల్స్ ఏర్పాటు చేశాను. మిడ్ డే మీల్స్ జిల్లాలో ఎవరు ఏర్పాటు చేయలే. 400 మందికి మిడ్ డే మీల్స్ చాలు చేస్తే 680 మంది పిల్లలు జాయిన్ అయిపోయారు మళ్ళీ కొత్తగా. ఇప్పుడు నేను ఎక్కడ ఏ విలేజ్కి పోయినా సార్ మీరు మా కాలేజీలో మేము చదువుకునేటప్పుడు మీరు భోజనాలు పెట్టారు సార్ అని గుర్తు చేస్తారు. అట్లా నేను 3 సంవత్సరాలు సండే నాడు మటన్ చికెన్, ఒక రోజు సండే హాలిడే ఉంటుంది కాబట్టి బుధవారం నాడు చికెను, మిగతా రోజు గుడ్డుతో నేను అన్నదానం చేసినట్టు గొప్పతనం కాదు. మీరు చదువుకోవాలని, మీరు బాగుపడాలని.
సార్ చెప్పినట్టు మా సార్ గౌతమ్ నగర్లో ఉంటాడట. నేను కూడా ఈ పత్తి మన మండలం ఉన్న పత్తి ప్రభుత్వ పాఠశాలలకు కూడా డ్రెస్సులు పంపిణీ చేసిన, బల్లలు బెంచీలు ఇచ్చిన. కానీ అప్పుడు కొద్దిగా అన్నది రియల్ ఎస్టేట్ ఫుల్ నడిచింది. ఇప్పుడు కొద్దిగా అందించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇంకా ఏమైనా ఉన్నా కానీ నేను కంపల్సరీ మీకు మీ 100% ఈ స్కూల్కి నేను మీకు ఉంటా అని చెప్పి హామీ ఇస్తూ నన్ను పిలిచి ఇంత గౌరవించిన మీ యొక్క స్టాఫ్కు మరియు మా ప్రిన్సిపాల్ దశరథ్ సార్కు.
రైట్. అన్న నా ఒక్క నిమిషం.
ధర్మగౌడ్ గారికి మెమెంటో
కిషన్ రావు ఇప్పుడు చేస్తుండు ఫోన్. నువ్వు అది తీసుకో.
ఇక ప్రభుత్వం సరఫరా చేసింది కదా, మనం కుట్టించాలి గంగాధర్ గారు.